Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. సంఖ్యా వ్యవస్థలను కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇలాంటి ఫ్రీ క్లాసెస్తో పాటు టెట్, డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క క్లాస్లోకి వెళ్ళిపోదాం. మొదటి అంశం కనుక చూసుకుంటే సంఖ్యా వ్యవస్థలో ఒక అంకె కలిగినటువంటి అంకెలు ఎన్ని? దీనికి ఆన్సర్ తెలుసుకునేటువంటి సందర్భంలో మనం కొన్ని అంశాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అందులో కనుక చూసుకుంటే ముందుగా అంకెలు అంటే అంకెలు అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి సార్? మనకు సున్నా నుంచి ఒకటి, తర్వాత రెండు, తర్వాత మూడు, ఈ రకంగా మనకు రాసుకుంటూ పోతే తొమ్మిది వరకు మొత్తంగా ఎన్ని ఉంటాయి మనకు? పది అంకెలు అనేటివి ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, సంఖ్యా వ్యవస్థలో ఒక అంకె కలిగినటువంటి అంకెలు ఎన్ని అంటే దీని ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే తొమ్మిది అవుతుంది. సార్ ఇక్కడనేమో పది అంటారు, ఇక్కడనేమో తొమ్మిది అంటారు. ఎట్లా అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే సంఖ్యా వ్యవస్థలో ఒక అంకె కలిగినటువంటి అంకెలు ఎన్ని అన్నప్పుడు ఈ రకంగానే కదా మనం రాసుకుంటూ పోయేది. రెండు, ఒకటి, రెండు, మూడు, దాని తర్వాత ఇక్కడ సున్నా, దాని తర్వాత నాలుగు, ఈ రకంగా మనం రాసుకుంటూ పోతే తొమ్మిది వరకు ఒకటికి వాల్యూ ఉంది, రెండుకు వాల్యూ ఉంది, మూడుకు వాల్యూ ఉంది, నాలుగుకు వాల్యూ ఉంది, తొమ్మిదికి కూడా మనకు వాల్యూ అనేది ఉంది. కానీ ఇక్కడ జీరోకు మనం ఒంటరిగా రాసినప్పుడు దీనికి వాల్యూ అనేది ఉంటుందా? ఉండదు. కాబట్టి దీన్ని మనం అంకెగా కన్సిడర్ చేయము. ఎన్ని ఉంటాయంటే ఇక్కడ మామూలుగా పది, ఎందుకంటే వీటిని ఆధారంగా చేసుకొని మనం సంఖ్యా వ్యవస్థను ఉపయోగించుకుంటాం కాబట్టి దశాంశ సంఖ్యామానము అంటాము. ఆ రకంగా యూటిలైజ్ చేసుకుంటాము. కానీ దీనికి వాల్యూ అనేది ఉందా? లేదు. ఒక్కటిగా మనం రాసినప్పుడు వాల్యూ లేదు. ఏదైనా ఒక అంకెకు కుడి పక్కన రాసినప్పుడు దీనికి వాల్యూ అనేది వస్తుంది కాబట్టి ఈ రకంగా మనం దాన్ని కన్సిడర్ చేయము. అదేవిధంగా చిన్న అంకె పెద్ద అంకె ఏది అన్నప్పుడు కూడా మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే చిన్న అంకె తొందరపడితే కొంతమంది సున్నా పెట్టేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సున్నా కాదు, ఎందుకంటే ఇప్పుడే చెప్పుకున్నాం సున్నా ఒంటరిగా రాస్తే దానికి వాల్యూ ఉంటుందా? ఉండదు. కాబట్టి జీరోని మనం చిన్న అంకెగా కన్సిడర్ చేయం, ఒకటిని మనము చిన్న అంకెగా కన్సిడర్ చేస్తాం, ఎందుకంటే దానికి వాల్యూ అనేది ఉంది కాబట్టి. కాబట్టి పెద్ద అంకె ఏమవుతుంది? తొమ్మిది అవుతుంది. కాబట్టి ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. సంఖ్యా వ్యవస్థలో ఒక అంకె కలిగినటువంటి అంకెలు ఎన్ని అంటే తొమ్మిది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అంశము. దాని తర్వాత ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్యలు ఎన్ని అని క్వశ్చన్. ఇక్కడ రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్యలు ఎన్ని అన్నప్పుడు మనకు తొంభై అనేది వస్తుంది. ఇది ఏ రకంగా వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఒక్కట్లు అంకెల్లో కనుక చూసుకుంటే ఒకటి చిన్న అంకె, తర్వాత తొమ్మిది పెద్ద అంకె. రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్యల్లో కనుక చూసుకుంటే పది చిన్నది, తర్వాత తొంభై తొమ్మిది పెద్దది. మూడిట్లో కనుక చూసుకుంటే మనకు వంద చిన్నది, దాని తర్వాత తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెద్దది. నాలుగిట్లో వెయ్యి చిన్నది, దాని తర్వాత తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనేది ఇక్కడ పెద్ద అంకె అనేది అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి ఏంటి అంటే ఇక్కడ రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్యలు ఎన్ని అన్నప్పుడు రెండు అంకెల్లో పెద్ద సంఖ్య ఏది? తొంభై తొమ్మిది. ఈ పెద్ద సంఖ్య నుంచి ఒక అంకె కలిగినటువంటి దానిలో పెద్దది ఏది? తొమ్మిది. దీని దీని నుంచి మనము దీన్ని తీసేయాలి. అంటే తొంభై తొమ్మిది నుంచి తొమ్మిది తీసేస్తే మనకేమొస్తుంది అంటే రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్యలు ఎన్ని మొత్తం సంఖ్యా వ్యవస్థలో వస్తుంది. కాబట్టి దీని ఆన్సర్ ఏమవుతుంది? తొంభై. దానికి ఈజీ ట్రిక్ కనుక చూసుకుంటే మనకు రెండు అంకెలు కలిగినప్పుడు అన్నాడు కదా, అంటే రెండు అన్నాడు అంటే ఫస్ట్ అయితే ఒక తొమ్మిది రాసేసుకోండి, దాని పక్కన సున్నా రాసేసుకోండి, రెండు వచ్చేసాయి కదా. కాబట్టి రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్యలు ఎన్ని మనకి ఇక్కడ తొంభై. దాని కాన్సెప్ట్ తెలుసుకోవడానికి మనం ఇదంతా నేర్చుకున్నాము, అది అవసరం లేదు, డైరెక్ట్గా రాసేసుకోవచ్చు. ఇప్పుడు మూడు అంకెలు కలిగినటువంటి సంఖ్యలు ఎన్ని? ఒక తొమ్మిది రాసేసుకోండి, రెండు సున్నాలు రాసేసుకోండి. ఇక్కడ మూడు అన్నాడు కాబట్టి రెండు సున్నాలు, ఇక్కడ రెండు అన్నాడు కాబట్టి ఒక సున్నా, దాని పక్కన మాత్రం ఇటు తొమ్మిది అనేది మర్చిపోవద్దు. అదేవిధంగా పది అన్నాడు అనుకోండి, మనం తొమ్మిది రాయాలి, దాని పక్కకు తొమ్మిది సున్నాలు అనేటివి ఈ రకంగా రాసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మనకు డైరెక్ట్గా ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. కాన్సెప్ట్ తెలుసుకోవడానికి మనం ఏం చేసాము అంటే ఈ రకంగా రాసుకున్నాం. తర్వాత మనము హిందూ మరియు అంతర్జాతీయ సంఖ్యామానం గురించి ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హిందూ సంఖ్యామానం ఏ రకంగా ఉంటుంది, దాని తర్వాత అంతర్జాతీయ సంఖ్యామానం ఏ రకంగా ఉంటుంది, మనకు ప్రశ్నలు అనేటివి ఏ రకంగా రావడానికి అవకాశం అనేది ఉంటుందో ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ఒకట్లే అంటాం, ఇక్కడ కూడా ఒకట్లే అంటాము, దాని తర్వాత ఇక్కడ పదులే అంటాము, ఇక్కడ కూడా పదులే అంటాము, దాని తర్వాత ఇక్కడ వందలే అంటాము, ఇక్కడ కూడా వందలే అంటాము, దాని తర్వాత ఇక్కడ వేలు అంటాము, ఇక్కడ కూడా వేలే అంటాము, దాని తర్వాత ఇక్కడ పదివేలు అంటాము, ఇక్కడ కూడా పదివేలే అంటాము. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే పదివేల తర్వాత ఏమొస్తుంది మనకి ఇక్కడ లక్ష అనేది వస్తుంది. ఇక్కడ లక్ష దగ్గర నుంచి అంతర్జాతీయ సంఖ్యామానంలో మనకి ఇక్కడ చేంజెస్ అనేటివి వస్తాయి. లక్షల్ని మనం ఇక్కడ ఏమంటాం సార్ అంటే వంద వేలు అంటాము, వంద వేలు అంటాము. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ పది లక్షలు వస్తాయి. పది లక్షలు అంటే మనము అంతర్జాతీయ సంఖ్యామానంలో ఏమంటాం సార్ అంటే మిలియన్ అంటాము, ఒక మిలియన్ అంటాము. దీన్ని ఘాతాంక రూపంలో కనుక రాసుకుంటే మనకు ten to the power of six అని రాసుకుంటాము. ఇందులో ఎన్ని సున్నాలు ఉంటాయి అంటే ఆరు సున్నాలు ఉంటాయి. ఎన్ని స్థానాలు ఉంటాయి అంటే ఏడు స్థానాలు ఉంటాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే పది లక్షల తర్వాత మనకి ఇక్కడ కోటి అనేది వస్తుంది. ఇక్కడ కనుక చూసుకుంటే మనకు పది మిలియన్లు వస్తుంది, పది మిలియన్లు. దాని తర్వాత ఇక్కడ కోటి తర్వాత పది కోట్లు అనేది వస్తుంది. పది కోట్లు అంటే ఇక్కడ వంద మిలియన్లు అనేది వస్తుంది. ఇక్కడ పది కోట్ల తర్వాత మనకి ఇక్కడ వంద కోట్లు అనేది వస్తుంది. వంద కోట్లు is equal to మనకి ఇక్కడ ఏమొస్తుంది అంటే ఒక బిలియన్, ఒక బిలియన్. ఒక బిలియన్ అంటే కనుక మనకి ఇక్కడ చూసుకుంటే ఘాతాంక రూపంలో కనుక చూసుకుంటే ten to the power of nine. ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే షార్ట్ కట్గా ఒకసారి ఒక్కోసారి మనకు మిలియనా బిలియనా అని కన్ఫ్యూజన్ వస్తుంది.
ఎంబీటీ, ఎంబీటీ అని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. Million, billion, trillion. ఇక్కడ మిలియన్ అంటే ten to the power of six, అదేవిధంగా బిలియన్ అంటే ten to the power of nine, దాని తర్వాత ట్రిలియన్ అంటే మనకు ten to the power of మనకి ఇక్కడ ట్వెల్వ్ అనేది వస్తుంది. దాని తర్వాత ten to the power of fifteen అంటే క్వాడ్రిలియన్. ఈ రకంగా మనకు పెంచుకుంటూ పోతారు త్రీ త్రీ. ఆ రకంగా మనకు అంతర్జాతీయ సంఖ్యామానంలో వాటికి సంబంధించినటువంటి పేరు అనేది మారుతూ పోతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఒక సంఖ్యను మనం ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ six five seven three two four five six ఈ రకంగా ఏదో ఒక నంబర్ని తీసుకున్నాం మనం. ఈ రెండింటికే దీన్ని మనం ఇంకో అంకెను కూడా తీసుకుంటే సిక్స్ ఫైవ్ సేమ్ సంఖ్యను తీసుకుందాం. Six five seven three two four five six same సంఖ్యను తీసుకున్నాం. ఇందులో కనుక చూసుకుంటే మనకు కామాలు పెట్టుకునేటువంటి విధానంలో మనకు చేంజ్ అనేది ఉంటుంది. హిందూ అరబిక్ సంఖ్యామానంలో కనుక చూసుకుంటే ఫస్ట్ మూడు అంకెల తర్వాత కామా అనేది పెట్టుకుంటాము. దాని తర్వాత రెండు రెండు అంకెల తర్వాత మనం కామా అనేది పెట్టుకుంటూ పోతాము ఇటు నుంచి ఇటువైపు. ఇక్కడ చూసుకుంటే మొదటగా మూడు అంకెలు పెట్టేసుకున్నాను, దాని తర్వాత మళ్ళీ రెండు, దాని తర్వాత రెండు. ఇక్కడ చూడండి ఆరు కోట్ల యాభై ఏడు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు అని దీన్ని మనం చదువుతాము. అదేవిధంగా మనం అంతర్జాతీయ సంఖ్యామానానికి వస్తే ఇక్కడ ఫస్ట్ మూడు, దాని తర్వాత కూడా మూడు మూడు ఈ రకంగా మనము కామాస్ అనేటివి పెట్టుకుంటూ పోతాం. ఇక్కడ మూడు, దాని తర్వాత మళ్ళీ మూడు, ఈ రకంగా మనకు అయిపోయింది. ఇక్కడికి ముందు ఏం లేవు కాబట్టి కామాస్ అనేటివి పెట్టుకోలేదు మనము. మళ్ళీ ఎవరికైనా డౌట్ రావచ్చు, ఇక్కడ చూసుకుంటే మూడింటి తర్వాత అన్నారు, మళ్ళీ రెండింటి తర్వాత పెట్టినారు కదా అని. ఈ రకంగా మనకు ఏ సంఖ్య ఉంది, ఇక్కడ ఇంకో సంఖ్య ఉందనుకో, ఈ రకంగా మనం పెంచుకుంటూ పోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ ఇదేంటి మనకు నాలుగు వందల అరవై ఐదు మిలియన్ల, దీనికి ముందంటే ఇంకా మనకు బిలియన్లు కాబట్టి ఐదు బిలియన్ల నాలుగు వందల అరవై ఐదు మిలియన్ల తర్వాత ఏడు వందల ముప్పై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఈ రకంగా మనం దీన్ని చదువుతాము. ఇక్కడ డైరెక్ట్గా మనం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ మూడు ఉన్నాయి కాబట్టి ఇదేమవుతుంది, ఇదంతా కూడా మనకు మిలియన్లకు సంబంధించినటువంటి సంఖ్య అవుతుంది. దాని తర్వాత దానికి ముందు మళ్ళీ మూడు దాటిపోయింది అంటే అదొకటి ఏమైంది, మనకు బిలియన్లకు చేరింది. ఇక్కడ ఎన్ని ఉన్నా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాలుగు ఐదు ఉందనుకోండి, ఐదు వందల నలభై ఐదు బిలియన్ల నాలుగు వందల అరవై ఐదు మిలియన్ల దాని తర్వాత ఏడు వందల ముప్పై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఈ రకంగా మనం చదువుకుంటాం. అయితే ఇక్కడ మిలియన్ల స్థానంలో ఉన్నటువంటి అంకె ఏది అని అడుగుతాడు. మిలియన్ల స్థానంలో ఎంత ఉంది సార్, ఇక్కడ ఐదు అనేది ఉంది. ఈ రకంగా మనము చెప్పుకోవచ్చు. దాని తర్వాత స్థాన విలువ, సహజ విలువ. ఈ సహజ విలువనే మనము ముఖ విలువ అంటాము. అయితే వీటిలో ఈజీగా క్వశ్చన్ ఏ రకంగా ఇస్తారు, కొంచెం క్రిటికల్ లెవెల్ లెవెల్ పెంచితే కనుక ఏ రకంగా మనకు క్వశ్చన్ ఇవ్వడానికి అవకాశం ఉందో ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంఖ్యను తీసుకుందాం, ఏదో ఒకటి ఫైవ్ ఫోర్ సిక్స్ త్రీ.
five six ఈ రకంగా మనము ఒక సంఖ్యను తీసుకున్నాం. ఈ సంఖ్యలో కనుక చూసుకుంటే ఆరు యొక్క స్థాన విలువల మొత్తము అని అడగవచ్చు. స్థాన విలువ అంటే అది ఉన్నటువంటి స్థానాన్ని ఆ సంఖ్యతో గుణిస్తే వచ్చేదే మనకు స్థాన విలువ. ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఇక్కడ మనకేమొస్తుంది? ఆరు వేలు అనేది వస్తుంది. అయితే ఇక్కడ కూడా ఒక సంఖ్య ఉంది, ఇక్కడ కూడా ఒక ఆరు అనేటువంటి అంకె ఉంది కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి స్థాన విలువ ఏమవుతుంది? ఆరు అవుతుంది. ఈ రకంగా ఆరు యొక్క స్థాన విలువల మొత్తం ఎంత అంటే ఆరు వేల ఆరు. ఈ రకంగా ఆన్సర్ రావచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే సహజ విలువ. సహజ విలువ అంటే ఏ సంఖ్య యొక్క ఏ అంకె యొక్క సహజ విలువ అడిగితే అదే అవుతుంది. ఇక్కడ ఆరు యొక్క సహజ విలువ లేదా ముఖ విలువ ఎంత అంటే ఆరే అవుతుంది. ఐదు యొక్క సహజ విలువ లేదా ముఖ విలువ ఎంత అంటే ఐదే అవుతుంది. సున్నా యొక్క సహజ విలువ దాని తర్వాత ముఖ విలువ ఎంత అంటే సున్నా అవుతుంది. ఇక్కడ ఏదైనా ఒక అంశాన్ని మనం గమనిస్తే ఇక్కడ స్థాన విలువ సహజ విలువ సమానంగా ఉండేటువంటి స్థానం కనుక చూసుకుంటే ఒకట్ల స్థానము, స్థాన విలువ ఎంత దీనిది? ఆరు. అదేవిధంగా సహజ విలువ ఎంత? ఆరు. ఈ రకంగా మనం ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకెకు స్థాన విలువ సహజ విలువ రెండు కూడా ఒకే రకంగా ఉంటాయి. అదేవిధంగా ఇచ్చినటువంటి సంఖ్యలో కనుక చూసుకుంటే six zero five seven three, ఇక్కడ ఈ సున్నా యొక్క సహజ విలువ అదేవిధంగా స్థాన విలువ కూడా సమానంగా ఉంటుంది, గమనించాలి. అయితే ఆ రకంగా ఇచ్చేసి దీని యొక్క స్థాన విలువ సహజ విలువ దానికి సంబంధించినటువంటి భేదము ఆ రకంగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే ఈ రకంగా మనకు ఒకే రకంగా ఉండేటువంటి అంశాలపైన అడిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఇంకా కొంచెం డెప్త్గా వెళ్ళాలి అంటే మనకి ఈ రకంగా క్వశ్చన్ రావడానికైతే అవకాశం అనేది ఉంటుంది. అదేంటి అంటే ఒక రెండంకెల సంఖ్య మరియు ఆ సంఖ్యలోని అంకెలను తారుమారు చేయగా ఏర్పడిన సంఖ్యల మధ్య భేదం ఎల్లప్పుడూ క్రింది వాటిలో ఏ సంఖ్యచే నిశ్శేషంగా భాగించబడుతుంది. ఇక్కడ క్వశ్చన్ ఆ రకంగా మనం చదివితే మనకు కొంత తికమక పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎగ్జామినేషన్ హాల్లో కనుక చూసుకుంటే ఒక రెండంకెల సంఖ్య, ఫర్ ఎగ్జాంపుల్ ఆ రెండంకెల సంఖ్య మనకు తెలుసా? తెలియదు. నేనేమనుకుంటున్నా అంటే ఎక్స్ వై అనుకుంటున్నాను. మరియు ఆ సంఖ్యలోని అంకెలను తారుమారు చేయగా, అంకెలను ఏం చేసిండు? తారుమారు చేసిండు. అంటే వీటిని మనం ఇంటర్చేంజ్ చేసుకుంటే కనుక ఇక్కడ వై ఎక్స్ అనేది అవుతుంది, అంతే కదా. తారుమారు చేసేసిన చేసిన తర్వాత ఏర్పడిన సంఖ్యల మధ్య భేదము ఎల్లప్పుడూ దేనితోటి భాగించబడుతుంది అని అడిగిండు. దేనితోటి భాగించబడుతుంది అని మనకు అడగడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే మనం ఇప్పుడు ఏం చేసాము, ఒక రెండు అంకెల సంఖ్యను తీసుకున్నాము. అదేవిధంగా అందులో ఉన్నటువంటి అంకెల్ని తారుమారు చేసాము. కానీ ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే దీనికి సంబంధించినటువంటి విస్తరణ రూపాన్ని మనం రాసుకుంటున్నాను. ఇక్కడ Ten x plus y, ten x plus y ఎందుకు సార్ అంటే దీన్ని విస్తరించి రాస్తే మనం ఏమొస్తుంది మనకు, ఒకట్లు పదులు, టెన్ ఎక్స్ ప్లస్ why అదే వస్తుంది కదా, ఆ రకంగా మనము రాసుకున్నాము. దాని తర్వాత కనుక చూసుకుంటే టెన్ వై, టెన్ వై తర్వాత plus x, ten y plus x, ఇక్కడ మైనస్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేద్దాము, దీన్ని ten x plus y minus ten x sorry ten y minus x ఈ రకంగా నేను మైనస్తో దీన్ని మల్టిప్లై చేశాను. అయితే ఇక్కడ మనము సింప్లిఫై చేసుకుంటే కనుక ఇక్కడ టెన్ ఎక్స్ మైనస్ ఎక్స్ అంటే ఎంత వస్తుంది, ఇక్కడ నైన్ ఎక్స్ అనేది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ టెన్ వై, దాని తర్వాత వై ఉంది. ఈ రెండింటికి కనుక చూసుకుంటే గుర్తులు చేంజ్ ఉన్నాయి, ముందైతే తీసేయాలి. తీసేస్తే ఏమొస్తుంది, నైన్ వన్ అదే నైన్ వై అనేది వస్తుంది. ఈ రెండింటిలో పెద్దదానికి ఏ గుర్తుంది, మైనస్ ఉంది కాబట్టి మైనస్. ఈ రెండింటిలో కనుక చూసుకుంటే కామన్గా ఏమొస్తుంది, తొమ్మిది అనేది వస్తుంది. ఎక్స్ మైనస్ why అంటే తొమ్మిది తోటి గుణించబడుతుంది అంటే ఖచ్చితంగా ఆ తొమ్మిది తోటి భాగించబడుతుంది. ఏ ఒక రెండు అంకెల సంఖ్య మరియు ఆ సంఖ్యలోని అంకెలను తారుమారు చేయగా ఏర్పడినటువంటి సంఖ్యల భేదం ఎల్లప్పుడూ కూడా క్రింది వాటిలో ఏ సంఖ్యచే నిశ్శేషంగా భాగించబడుతుంది సార్ అంటే తొమ్మిది తోటి భాగించబడుతుంది. ఇది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకు ఇంకో రకంగా అడిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అదేంటి అంటే ఇప్పుడు మనము భేదం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే ఒక రెండు అంకెల సంఖ్య మరియు ఆ సంఖ్యలోని అంకెలను తారుమారు చేయగా ఏర్పడినటువంటి సంఖ్యల మొత్తం ఎల్లప్పుడూ క్రింది వాటిలో ఏ సంఖ్యచే భాగించబడుతుంది. క్వశ్చన్ సేమ్, అక్కడనేమో భేదము, ఇక్కడనేమో మనకి ఏమొచ్చింది, మనకి ఇక్కడ మొత్తం అనేది వచ్చింది. సేమ్ మనం తీసుకుందాము. ఏంటంటే ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ చేసుకుందాం. ఇక్కడ మొదటగా ఎక్స్ వైని తీసుకుందాం, దాని తర్వాత మళ్ళీ వైఎక్స్ని తీసుకుందాం. మనం ఇంతకు ముందులాగా రాసుకుంటే ten x plus y plus ten y plus x ఈ రకంగా మనకు వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకు చూసుకుంటే టెన్ ఎక్స్ ప్లస్ ఎక్స్, ఇక్కడ లెవెన్ ఎక్స్ తర్వాత ten y plus y eleven y, ఇక్కడ ఏం కామన్ వెళ్తుంది మనకు, పదకొండు అనేది కామన్ వెళ్తుంది. Eleven into x plus y అంటే ఇది ఎల్లప్పుడూ రెండు అంకెలు తీసుకొని వాటిని తారుమారు చేసి వాటి మొత్తాన్ని చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి దేనితో భాగించబడుతుంది, ఎల్లప్పుడూ పదకొండు చేత భాగించబడుతుంది. అదేవిధంగా భేదం అడిగిండు అనుకోండి తొమ్మిది చేత భాగించబడుతుంది. ఇది దీని యొక్క కాన్సెప్ట్. మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నాన్ మ్యాథ్స్ వాళ్ళని కూడా మనం దానిలో కన్సిడర్ చేసేసుకొని అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేయడం జరుగుతుంది కాబట్టి మ్యాథ్స్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే కనుక కొంత అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Okay friends, bye, take care, జై హింద్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన్నటువంటి all notification bell icon tap చేశారా లేదా తప్పకుండా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చేయకుంటే మాత్రం తప్పకుండా ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.